రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే సమయంలో sullurpeta పట్టణంలో పండగ వాతావరణం నెలకొంది. స్థానిక ఇందిరానగర్ వద్ద తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు అందరూ కలిసి సందడి చేశారు. ఒక పక్క భారీ సంఖ్యలో బాణసంచ కాలుస్తూ మరో పక్క పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ చేతుల మీదుగా కేక్ కట్ చేయించి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆకుతోట రమేష్ మాట్లాడుతూ ప్రజలు అందించిన గెలుపు మరింత బాధ్యతను పెంచిందని, ఇకపై అభివృద్ధి లక్ష్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు ముందుకు పోతారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో Tirupati parliament T D P B C cell ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్, అలవల శ్రీనివాసులు, sullurpeta పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు మేడా సాయి, sullurpeta నియోజకవర్గం ఎస్సీ సెల్ అధ్యక్షుడు కుదిరి పెంచలయ్య, మున్సిపల్ కౌన్సిలర్లు ఈదూరు వెంకటస్వామి, బూత్ ఇన్ఛార్జ్ కొండలరావు, చెంగయ్య, శ్రీధర్, బండ్ల యుగంధర్, పిండి కృష్ణమూర్తి, అలాగే పాముల శ్రీనివాసులు, మునిశేఖర్, ప్రసాద్, మణిపాల్, చెంచురామయ్యతో పాటు కుప్పంపాటి నాగరాజు, ఆర్ట్ సీను, తెలుగు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలుగుదేశం. తెలుగుదేశం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కాసుకుని ఒకే ఒక నినాదం, చంద్రబాబు అనే నేను అనే మాట కోసం అందరూ ఎదురు చూస్తున్నాము. నిజంగా మా విజయశ్రీ తొలి ఆడబిడ్డకి ఈ sullurpetaలో ఘన విజయం సాధించిన అందరికీ
తెలుగుదేశం ఘన విజయం సాధించిన సందర్భంగా తెలుగు తెలుగునాట ప్రతిరోజు పండగే. ఇంతటి మెజార్టీని ఇంక కని విని ఏ పార్టీ కూడా చూడలేదు. నభూతో నా భవిష్యత్ అని చెప్పేసి సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇది ప్రజల యొక్క అందరి యొక్క విజయం అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు.
తెలుగుదేశం పార్టీ ఈ రోజు అత్యంత మెజార్టీతో గెలుపొందింది. మా చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ప్రధా స్వీకారం ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి ఈ రోజు మేమందరూ మహిళలందరూ కలిసి రమేష్ అన్న ఆధ్వర్యంలో ఈ రోజు మా సంతోషాన్ని తెలియజేస్తున్నాము.
చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరం. ఆయన పడ్డ కష్టానికి ఈరోజు గొప్ప దినం. అదేవిధంగా డెవలప్మెంట్ విషయంలో ఆయన ఎంత బాగా చేస్తారో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ప్రధానంగా ఎత్తుకుంటే ఈరోజు అమరావతి ఆయన వచ్చి రాగానే పనులు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా నూట పది మున్సిపాలిటీల్లో టిడ్కో ఇల్లు ఆయన గత ఐదు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన టిడ్కో ఇల్లు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. రాబో ఆరు నెలలు సంవత్సర కాలంలో అవన్నీ కూడా ప్రజలకు ఇస్తాడని మేమంతా ఆశిస్తున్నాము. కాబట్టి ఈ sullurpeta నియోజకవర్గం తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పట్టణంలో మన మన రమేష్, ఆకుతోట రమేష్ గారు కానీ, వేనాటి సతీష్ రెడ్డి కానీ, మా ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం కానీ ఈ ఐదు సంవత్సరాలు మమ్మల్ని కూడా తిప్పుకొని ప్రతి వార్డులో పోయి కష్టపడి ప్రజలకి కొన్ని సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చి మన చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, మనకి మంచి రోజులు వస్తున్నాయని ఈ రోజు మన విజయశ్రీని ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను ఓట్లతో గెలిపించామంటే ఇదంతా మన కృషి. ఏం కూడా మంచి మెజార్టీతో గెలిచింది, మనకు కూడా మంచి చేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
Sullurpeta నియోజకవర్గం మొత్తం మీద మన డాక్టర్ విజయశ్రీ గారికి ఇరవై తొమ్మిది వేల నూట పదహైదు ఓట్లు వస్తే ఒక్క పట్టణంలో sullurpeta పట్టణంలో తొమ్మిది వేల ఆరు వందలు రావడం నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి కార్యకర్త, ప్రతి బూత్ కన్వీనర్, ప్రతి ఒక్క నాయకుడు కలిసికట్టుగా పనిచేస్తేనే తొమ్మిది వేల ఆరు వందల మెజార్టీ వచ్చింది. ఈ మెజార్టీ రావడం చరిత్రలో లేదు. కాబట్టి ఇక్కడికి వచ్చిన నాయకులకి, బూత్ కన్వీనర్లకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందిరానగర్ అనేది మొదటి నుంచి కూడా తెలుగుదేశము ఈ రోజు టౌన్ ముప్పై రెండు బూతుల్లో కూడా హైయెస్ట్ మెజార్టీ ఐదు వందల తొమ్మిది ఓట్లు రావడం, అందులో రవి గారి నాయకత్వం, మన నాగభూషణం, ఇంకా చాలా మంది యూత్ ఉన్నారు. వాళ్ళ పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఇది చాలా మాకు అదృష్టం, ఈ వార్డులో ఐదు వందల పైన రావడం. వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, అది విజయశ్రీ గారికి మన నాయకుడు నెలవల సుబ్రహ్మణ్యం గారికి తెలియజేసి ఆ సమస్యను కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. తప్పకుండా దాని ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వాళ్ళని సమస్యను పరిష్కరిస్తానని తెలియజేస్తున్నాను.